ఏమి చేతురా ఎట్లా చేతురా శ్రీశైలలింగా, మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా. ఏమి చేతురా ఎట్లా చేతురా శ్రీశైలలింగా, మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా. మహిమలు గల దేవుడవయ్యా మంజునాథ, ఆ సిరులను ఇచ్చే దేవుడవయ్యా శ్రీశైలవాస. మహిమలు గల దేవుడవయ్యా మంజునాథ, ఆ సిరులను ఇచ్చే దేవుడవయ్యా శ్రీశైలవాస. ఏమి చేతురా ఎట్లా చేతురా శ్రీశైలలింగా, మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా. గరళము మింగిన దేవుడవయ్యా గంగాధరుడవయ్యా, నాగు పాములను మెడలో దాల్చిన నాగేంద్రహారాయా. గరళము మింగిన దేవుడవయ్యా గంగాధరుడవయ్యా, నాగు పాములను మెడలో దాల్చిన నాగేంద్రహారాయ. ఏమి చేతురా ఎట్లా చేతురా శ్రీశైలలింగా, మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా. గంగను తలపై దాల్చిన నీవే గంగాధరాయా, చంద్రుని సిగలో ఉంచినవయ్యా చంద్రశేఖరాయా. గంగను తలపై దాల్చిన నీవే గంగాధరాయా, చంద్రుని సిగలో ఉంచినవయ్యా చంద్రశేఖరాయా. ఏమి చేతురా ఎట్లా చేతురా శ్రీశైలలింగా, మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా. నిన్నే నమ్మిన భక్తులకు కష్టాలు ఏలయ్యా, కావగరావా బ్రోవగరావా కైలాసవాసాయా. నిన్నే నమ్మిన భక్తులకు కష్టాలు ఎలా అయ్యా, కావగరావా బ్రోవగరావా కైలాసవాసాయా. ఏమి చేతురా ఎట్లా చేతురా శ్రీశైలలింగా, మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా. కలలోలైనా మరువను తండ్రి కైలాసలింగా, ఇలలో వెలసిన దైవము నీవే శ్రీశైలలింగా. కలలోనైనా మరువను తండ్రి కైలాసలింగా, ఇలలో వెలసిన దైవము నీవే శ్రీశైలలింగా. ఏమి చేతురా ఎట్లా చేతురా శ్రీశైలలింగా, మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా. మదిలో వెలసిన దేవుడు నీవే మహాకాలలింగా.